హైకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ఇది చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్. ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యాక్సిస్ రెన్యూబుల్ ఎనర్జీ వాళ్ళతో చేసుకున్నటువంటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఇదిగోండి. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యాక్సిస్ వాళ్ళతో చేసుకున్నటువంటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్. ఎప్పుడు డేట్ చూడొచ్చు, twenty fourth November twenty twenty two. అంటే ఎవరు చేసుకున్నారండి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ యాక్సిస్ ఎనర్జీతో? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎప్పుడు చేసుకుంది? నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండు. దీనిలో ఏమని రాశారు? ఈ పీపీఏలో టారిఫ్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ అంటేనే దానిలో ఇదిగో ఈ రేటుకి ఇంత కాలానికి మేము కొనుగోలు చేస్తామని చేసుకునేటటువంటి అగ్రిమెంట్. సో దీనిలో రేటుకు సంబంధించి ఏం రాశారో చూద్దాం. ఇదిగోండి, వాళ్ళు ఏమని రాశారు? ఆర్టికల్ టూ టూ పాయింట్ టూలో the discom shall pay fixed rate of pooled cost of power purchase applicable for the year of effective date provisionally as ad hoc notional pooled cost of power purchase A P P C determined by A P E R C. The aforesaid price shall be replaced with the pooled cost of power purchase as fixed by the A P E R C applicable for the year in which the C O D has been achieved. అంటే వీళ్ళు ఏమని రాశారంటే, ఏదైతే pooled cost of power purchase ఆ సంవత్సరానికి సంబంధించి కమర్షియల్ ఆపరేటింగ్ డేట్ సిఓడి ఏదైతే ఉందో, ఎప్పుడైతే ఈ అగ్రిమెంట్కి సంబంధించి సిఓడి ఏదైతే ఉంటుందో ఆ సంవత్సరంలో ఉన్నటువంటి fixed pooled cost, fixed rate of pooled cost ఎంతైతే ఉంటుందో దాని ప్రకారం మేము యూనిట్కి చెల్లిస్తాం అని చెప్పి చాలా స్పష్టంగా వాళ్ళు చేసుకున్నటువంటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లో మెన్షన్ చేశారు. ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి పీపీఏ ప్రకారం మరి ఆ సంవత్సరానికి సంబంధించి ఫిక్స్డ్ పూల్డ్ కాస్ట్ ఎంత ఉంటుందో, ఎంత మనం ఇవ్వాల్సి ఉంటుందో చూస్తే కనుక ఇదిగోండి, A P discoms pooled cost of power purchase for the year twenty two twenty three to be also consider for twenty three twenty four. ఇది ఏపీఈఆర్సి వాళ్ళు ఇచ్చినటువంటి pooled cost pooled cost of power purchase. ఇది ఏపీఈఆర్సి వాళ్ళు డిసైడ్ చేస్తారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అదేవిధంగా ఇరవై మూడు ఇరవై నాలుగుకి వర్తించేటటువంటి కాస్ట్ యూనిట్ ధర, పూల్డ్ కాస్ట్ ధర అది ఎంత అని మనం గమనించినట్లయితే ఇదిగోండి, ఐదు రూపాయల పన్నెండు పైసలు, ఐదు రూపాయల పన్నెండు పైసలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి వాళ్ళు చేసుకున్నటువంటి పీపీఏ ఏదైతే ఉందో దానిలో వాళ్ళు మెన్షన్ చేసినటువంటి క్లాజ్ ప్రకారం మనం చెల్లించాల్సినటువంటి రేట్ ఎంత? ఐదు రూపాయల పన్నెండు పైసలు. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసుకున్నటువంటి power purchase agreement Axis renewable ఎనర్జీతో. మరి ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నవంబర్ రెండు వేల ఇరవై రెండులో యూనిట్కి ఐదు రూపాయల పన్నెండు పైసలు చొప్పున యాక్సిస్ రెన్యూబుల్ ఎనర్జీ వారితో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ చేసుకుని ఇవాళ మేము నాలుగు రూపాయల అరవై పైసలకి మేము చేసుకున్నప్పుడు ఏ విధంగా ప్రశ్నిస్తారు? జగన్ సర్కార్ చేసుకున్న దానికంటే మేము యాభై రెండు పైసలు తగ్గించి రాష్ట్రానికి ఆదా చేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళు ఏ రకంగా మమ్మల్ని ప్రశ్నించేటటువంటి నైతిక హక్కు వాళ్ళకు ఉంటుంది? వాళ్ళు నేను సూటిగా అడుగుతా ఉన్నా, వాళ్ళ అవినీతి బురద పత్రికని, జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి తొత్తులైనటువంటి వైసీపీ నాయకుల్ని నేను చూపించినటువంటి ఎవిడెన్స్ని మీరు కాదనగలరా? నవంబర్ రెండు వేల ఇరవై రెండులో మీరు యాక్సిస్ రెన్యూబుల్ ఎనర్జీతో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ చేసుకున్నారా లేదా? ఐదు రూపాయల పన్నెండు పైసలు రాష్ట్రం పైన భారం పడే విధంగా యూనిట్కి మీరు ఆనాడు పీపీఏ చేసుకున్న మాట వాస్తవం కాదా? ఇవాళ నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, ప్రజలు కూడా మీ ముందు ఉంచాం ఈ ఆధారాలన్నీ, మీకు కూడా ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది.